ఇది చింతలేని స్థితే కానీ శాంతి కాదు. ఏం అనుకోంది నువ్వు, ఏమన్నా అనుకున్నది మాత్రం భావమే. నువ్వు ఎరుక భావం కాదు, భావించేది సత్యం కాదు. ఇది పెట్టుకోవాలి. మీకు తెలిసిన ఈ రూపం సత్యం కాదు, మీకు తెలియని ఆత్మభావం కాదు. ఇంతే. తెలిసింది వచ్చింది, సత్యం పోయింది. తెలిసింది పోయింది, సత్యం తెలిసింది. ఆలోచనలు వచ్చినప్పుడు సత్యం తెలియకుండా పోతుంది. తెలిసిన ఆలోచనలు పోయినప్పుడు తెలియని సత్యం తెలివిలోకి వస్తుంది. అదే నిద్ర అంటే. మెలకువ అనుభవమే, అది భావం కాదు. కానీ మనం ఏవైతే లేచిన తర్వాత పడుకునేంత వరకు అనుభవాలు అనుభవాలు అని అంటున్నామో అవన్నీ భావాలు మాత్రమే. మెలకువతో మొదలైన ఆత్మానుభవం నిద్రతో పూర్తవుతుంది. మధ్యలో తరంగాల్లాగా, అలల్లాగా, అనుభవాలుగా కనపడే భావాలు మాత్రమే. అనుకోని క్షణం, తెలియని క్షణం, తెలుసుకోని క్షణం, తెలుసుకోవాలని అనిపించని క్షణం, ఏదన్నా ఆ లక్షణం ఉందంటే అది భావం కాదండి, అది స్వరూప జ్ఞానం. సత్యం ఎప్పుడు భావం కాదు, భావం ఎప్పుడు సత్యం కాదు. కానీ భావం ద్వారా సత్యాన్ని తెలుసుకోవచ్చు. భావం ఆధారమైందే కానీ అనుభవం మాత్రం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆలంబన మాత్రమే. భావము అంటే అర్థం ఏమిటి అంటే నీటి మీద రాత లాంటిది, అది మార్చుకోదగ్గ. ఇప్పుడు నేను శరీరము అనే భావం మాత్రమే కానీ సత్యం కాదు. కానీ నేను దైవము, నేను గ్రహింపు, నేను ఎరుకనే, నేను సత్యాన్ని, అది భావం కాదు, అది మార్చుకోలేరు. ఇక్కడ చూడు, నీకు ఆకాశానికి హద్దులు లేవు, అది అనంతంగా ఉంది. కానీ మనకి ఎట్ట కనపడుతుంది? ఆకాశమే అట్లా కనపడుతుంది. మరి నీకు కూడా నువ్వు అనంతుడివి, అచ్యుతుడివి, కానీ నీకెట్ట కనపడుతున్నావు? నాకు ఒకవేళ మీకు నేను ఇది కాదు, నేను గ్రహింపుని ఎరుకనని ఒకవేళ తెలిస్తే, ఒకవేళ మీకు అన్నీ తెలియగలిగితే ఏ స్థితి ఉంటుంది అంటే అంత సమదృష్టి వస్తుంది. వాళ్ళని ఏం అనలేరు. వాళ్ళు తిడుతుంటే తెలిసినా, మీ ఎదురుగా తిట్టినా, చాటుగా తిట్టినా, మిమ్మల్ని చంపుతా ఉన్నా, మీ ఇంట్లో దొంగతనం చేసినా కూడా ఏం ఉండదు, నిర్మలంగా ఉంటారు. అంతిమయాత్ర చేసేది గురువు మాత్రమే, మీతో ఉండేది గురువే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బంధం అంటే గురువే, బంధం అంటే దైవం. ఆరంభం నుంచి అంత్యం వరకు నీతో సంబంధం ఉన్నవాడి బంధం. భార్య, పిల్లలు అందరినీ వదిలిపెట్టి వెళ్ళేది. నువ్వు నిన్ను శ్మశానం దాకా పంపించేసి నేను తగలబెట్టి వెళ్ళిపోతాను. ఒకవేళ గురువు అక్కడ దాకా రాలేకపోయినా, నీ శవానికి కట్ట చెట్టు చెవుడు చూడకపోయినా అక్కడ అందుకొని అక్కడి నుంచి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతాడు గురువు, నిన్ను వదిలిపెట్టడు. గురువు. శివానందాయ నందాయ.